జ్యోతి ప్రకాశం చేస్తారు. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం సాధ్య తమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యా దీపం నమోస్తుతే.
నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్కూల్ అన్నింటిలో కూడా స్కూల్ కిట్ల పంపిణీ కార్యక్రమం డిలే కాకూడదనే ఆలోచనతో ప్రతి ఒక్కరిని కూడా అప్రమత్తం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటిలో కూడా పుస్తకాలని వెంటనే డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు మన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నటువంటి పన్నెండు వేల మూడు వందల మంది స్టూడెంట్స్కి స్కూల్ కిట్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు హిందూ హై స్కూల్లో దాదాపు నాలుగు వేల నూట ముప్పై ఐదు మంది విద్యార్థులకు ఈ స్కూల్ కిట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో విద్యార్థులు ముగ్గురు చదువుకునేటువంటి వాళ్ళు ఉంటే ఒక ఇంట్లో ఒక్కళ్ళకే తల్లికి వందనం ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంటే, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చదువుకు ఏ ఒక్క విద్యార్థి కూడా దూరం కాకూడదన్న ఆలోచనతో ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని కూడా సంవత్సరానికి పదిహేను వేలు ఇచ్చేటువంటి తల్లికి వందనం కార్యక్రమాన్ని పెట్టి విద్యకు ఎంత ప్రాధాన్యత ఇస్తా ఉన్నారో చెప్పడం జరిగింది. అందుకని స్కూల్ సిబ్బంది ఏదైతే విద్యాశాఖకు సంబంధించినటువంటి సిబ్బంది యావత్తు కూడా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్కూల్లో కూడా విద్యార్థులను కేవలం చదువు వైపే కాకుండా క్రీడల వైపు, అలాగే వాళ్ళందరూ కూడా స్కిల్ ఏదో ఒకటి నేర్పించేటువంటి కార్యక్రమాన్ని త్వరలో ప్రారంభించి విద్యాశాఖకు సంబంధించినటువంటి అధికారులతో మీటింగ్ పెట్టుకొని రాబోయేటువంటి ఒక నెలలో దీని మీద ఒక యాక్షన్ ప్లాన్ పెట్టుకొని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ, మున్సిపల్ అలాగే ఎయిడెడ్ పాఠశాలల్లో చదువుకునేటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా స్కూల్ నుంచి బయటకు వచ్చేటువంటి సమయం కల్లా ఒక ప్రత్యేకమైనటువంటి క్రీడల్లో రాణించేటువంటి విధంగా, అలాగే ఒక స్కిల్ని డెవలప్ చేసుకొని మంచి స్టడీస్తో త్రిబుల్ ఎస్ ప్రోగ్రామ్ని ఒకటి తీసుకోబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, దీని మీద విద్యాశాఖ అధికారులతో మాట్లాడిన తర్వాత కొంతమంది స్పాన్సర్స్ని తీసుకొని గవర్నమెంట్ స్కూల్స్లో ఈ మూడు కార్యక్రమాలను కూడా వెంటనే ప్రారంభించేటువంటి దిశగా అడుగులు వేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో చేపడుతున్నటువంటి ఎడ్యుకేషన్ సిబ్బంది, ఎడ్యుకేషన్ అడ్మినిస్ట్రేషన్ సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఈరోజు గుంటూరులోని తూర్పు నియోజకవర్గంలో కొన్ని హై స్కూల్స్ అలా పిల్లలందరికీ కూడా ఈరోజు హిందూ కాలేజీలో, స్కూల్లో, పారిగా హాల్లో, కమ్యూనిటీ హాల్లో ఈరోజు పిల్లలందరికీ కూడా పుస్తకాలకు కానీ సంబంధించినవి కానీ షూజు, సాక్సులు ఇట్లాంటి కిట్స్ అన్నీ కూడా ఈరోజు వాళ్ళకి ఇవ్వటం జరిగింది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. కానీ గత గవర్నమెంట్లో నాడు నేడు కింద అని చెప్పేసేసి స్కూల్స్కి, హై స్కూల్స్కి కానీ కోటి నలభై లక్షలు శాంక్షన్ చేయటం జరిగింది. కానీ ఆ ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి ఇచ్చింది ముప్పై నలభై లక్షల కంటే ఇవ్వలేదు. స్కూల్స్ పనులు కూడా మధ్యలోనే ఆగిపోవటం జరిగింది. అవి కూడా నజీర్ అహ్మద్ గారి అది చెంతకు తీసుకెళ్ళటం జరిగింది. అవి కూడా పరిశీలించి అవి కంప్లీట్ చేయవలసిందిగా కోరటం జరిగింది. పిల్లలకి పౌష్టికాహారం ఇచ్చే విషయంలోను కానివ్వండి, విద్యని ఇచ్చే విషయంలో కానీ, హెచ్ఎంలకు కానీ ప్రిన్సిపాల్స్కి కానీ ఎటువంటి రాజీ పడకుండా వాళ్ళకి మంచి క్వాలిటీ ఫుడ్ని ఇవ్వాలని చెప్పేసి కోరటం జరిగింది.